హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ గోంగూర పచ్చడి. అది కూడా పచ్చిమిరపకాయలతోటి చాలా స్పైసీగా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో నేనైతే పచ్చడితోనే రైస్ మొత్తం తినేస్తానండి, అంత ఫ్లేవరబుల్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎండుమిరపకాయలతో కాకుండా వచ్చేయండి వీడియోలోకి. మరి ముందుగా గోంగూర కట్ట అంతా కూడా చూసారు కదా, ఇట్లా ఒకసారి ఆకంతా కూడా ఒలిచేసుకోవాలి, కాడలు లేకుండా. ఇక్కడ నేను ఆకంతా ఒలిచేసుకొని శుభ్రంగా వాటర్లో కడిగేసి కన్నాల గిన్నెలో స్ట్రైనర్లో వాడేసుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడి కోసం 15 నుంచి 20 వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇక్కడ నేను 3 గోంగూర కట్టలు తీసుకున్నాను చిన్నవి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఆయిల్ లేకుండా మనం ముందుగా తీసుకున్న పచ్చిమిర్చి, గోంగూర కాస్తంత టీ గ్లాస్లో సగం అంత వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసేయాలి. ఆకంతా కూడా మగ్గిపోతుంది చూడండి, ఊరికే అది రెడీ అయిపోతుంది. 3 మినిట్స్కి ఇట్లా మగ్గిపోయింది. పచ్చిమిర్చి అంతా కూడా మగ్గిపోయింది చూసారా. ఆకు పచ్చిమిర్చి సపరేట్ అయిపోయింది కూడా. ఇప్పుడు ఇలా సపరేట్ అయిన పచ్చిమిర్చి అంతా కూడా సపరేట్గా తీసుకొని మళ్ళీ కొంచెం పైన పెడితే ఆకంతా కూడా మగ్గిపోతుందండి. చూడండి, చూసారు కదా, గోంగూర అంతా కూడా దగ్గరికి అయిపోయింది, బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనము కొంచెం ఒకసారి బాగా కలిపేసుకొని మిర్చి అంతా కూడా ఉడికిపోయింది. ఆకుకూర కూడా కొంచెం పచ్చివాసన పోతే వరకు కొంచెం మగ్గనిచ్చుకోవాలి. వాటర్ అంతా లిక్విడ్ అయింది కదా, కాస్త డ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. చూడండి, చల్లారిన తర్వాత పచ్చిమిర్చి అంతా సపరేట్ చేసుకొని మిక్సీ జార్లోకి ముందుగా తీసేసుకోవాలి. పచ్చడితోనైనా సరే వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ సపరేట్గా తీసేసుకున్నాను. మిర్చి వేసుకున్నాక ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, అట్లానే కాస్త కల్లుప్పు వేసి ముందు బరకగా పౌడర్ చేసుకోవాలి. చూసారు కదా, బరకగా పేస్ట్ చేసుకున్నాక మిగిలిన గోంగూర మిశ్రమాన్ని కూడా వేసేసుకొని పైన కొంచెం ఉల్లిపాయలు తీసుకోవాలి. ఉల్లిపాయ అనేది ఇట్లా మనము కట్ చేసుకున్నాం అనుకోండి, అది కాస్త మిక్సీ రౌండ్ తిరిగేటప్పటికి కాస్త కచ్చాపచ్చమని ఉంటుంది, అక్కడక్కడ తగులుతూ. చూడండి, ఇంకా మీకు ఆనియన్ కావాలంటే పైన కొన్ని యాడ్ చేసుకొని కలిపేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు వేసేసుకోవాలి. స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పప్పు దినుసులు వేసుకొని కాస్తంత ఇంగువ యాడ్ చేసుకోవాలండి. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని మంచి ఫ్లేవరబుల్గా వాసన వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడి మీదే గోంగూర పచ్చడి అంతా కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, టేస్టీ టేస్టీగా పచ్చిమిర్చితో గోంగూర పచ్చడి ఒకసారి ట్రై చేయండి. టప్పని లాగించేస్తారు, అంత బాగుంటుంది. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for watching. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you.